కాకినాడ జిల్లా పత్తిపాడులోని పెద్ద శంకర్లపూడిలో జరిగిన సమావేశంలో Janasena నాయకురాలు బార్లపూడి క్రాంతి ఘాటుగా స్పందించారు. తనకు సహకరించిన జన సైనికులపై బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ ఫైర్ అయ్యారు. తాను పత్తిపాడు నియోజకవర్గానికి ఆడపడుచునని, తనని రావద్దనటానికి మీరెవరంటూ ఫైర్ అయ్యారు. Janasena సైనికులకు, కూటమి నాయకులకు అండగా ఉంటారని భరోసా ఇచ్చారు.
నిన్న రాజపల్లిలో శివ శివాలయంలో విగ్రహ ప్రతిష్ఠ కోసం నన్ను ఆహ్వానించడం జరిగింది. నేను దానికి వెళ్ళి అట్నుంచి అన్నవరం వెళ్ళానండి. వెళ్ళే దారిలో అందరూ, నేను ఇంటిమేట్ చేయకపోయినా సరే అందరూ వచ్చి నాకు సహకరించి చాలా బాగా ప్రోగ్రామ్ చేశారు. సురేష్ గారు, నాకు సుబ్బారావు గారు అందరూ కూడా ముందే పరిచయం. వాళ్ళందరినీ వాళ్ళందరికీ ఫోన్లు చేసి గిరి బెదిరించడం జరుగుతుందండి. గతంలో కూడా మా బంధువులకి, మా మేనత్తలకి, మా మామయ్య పిల్లలకి అందరికీ ఫోన్లు చేసి నాతో మాట్లాడితే మా ఇంటికి రావద్దు అని చెప్పి బెదిరించడం వాళ్ళని జరిగింది. వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పి నేను మా ఊరుకున్నాను. ఇప్పుడు నా కోసం వచ్చిన అందరినీ కూడా మనిషి మనిషిని ఫోన్ చేసి వేరే వాళ్ళు వాళ్ళు చేస్తున్నారో బయట చేస్తున్నారో తెలియదు, కానీ గిరి చేస్తున్నాడని మాత్రం నాకు ఇన్ఫర్మేషన్ ఉంది.